మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని ఎంపీపీ బూర వజ్రమ్మ బాబు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం ముందస్తు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు ఎంపీపీ బూర వజ్రమ్మను అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా సంఘ అధ్యక్షురాలు ఘనంగా సన్మానించారు. అనంతరం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జెడ్పీ సీఈఓను డిప్యూటీ సీఈఓను మహిళలు పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించారు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలకు, మహిళా సంఘ అధ్యక్షులకు, వివోఏలకు, ఏఎన్ఎం ఆశా కార్యకర్తలకు సన్మానం చేసి వారి సేవలను అభినందిస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ బూర వజ్రమ్మ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. మహిళలు పూజింపబడే చోట దేవతలు కొలువై ఉంటారని, అలాగే అర్ధరాత్రులు మహిళలు ఒంటరిగా సురక్షితంగా ఇంటికి చేరినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని పేర్కొన్నారు. మహిళలు ఆడపిల్ల పుడితే వివక్ష చూపించకూడదన్నారు. మహిళలు ఉద్యోగాల్లోనే కాకుండా స్వయం ఉపాధిపై పట్టు సాధించి ఇతరులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ అందరికీ ఆదర్శంగా నిలవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
మాట్లాడడానికి నాకు ఏం అవకాశం.
Okay right.
మీ ఆధ్వర్యంలో ఇంకా జరగాలి. ఏంటి ఇక్కడతో ఆగిపోవద్దని పదవి ఉన్నా.
కొంచెం నీట్గా స్ట్రైట్ రైట్. మీరు మన పుష్పగుచ్చం.
మహిళా దినోత్సవం సందర్భంగా వేములవాడ మండల ప్రజా పరిషత్లో ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది, తర్వాత అన్ని రకాల ఏఎన్ఎంస్, ఆశాలు, తర్వాత మా సెర్ప్ ఉద్యోగులు, ఐకేపీ, వివోఏలు, వివోఓబీలు, తర్వాత మండల మహిళా సమాఖ్య అధ్యక్షులు, సభ్యులు అందరూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ సన్మానం చేయడం జరుగుతుంది మండల అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. కానీ ఎలా అంటే ఆకాశంలో సగం సగం కాదు, మొత్తానికి ముప్పావు భాగం ఆల్రెడీ ఆక్రమించేసాం మనము. ఇంకా బాగా చేసేసి ఇన్వెస్ట్ ఇన్ ఉమెన్ అంటే కుటుంబం మొత్తం బాగుపడుతుంది ఉమెన్ మీద ఇన్వెస్ట్ చేస్తే. ఇది ఓన్లీ ఆర్థికపరమైనదే కాదు, నైపుణ్యము, విద్య అన్నీ కూడా. సో అన్ని రంగాలలో మహిళలు ఇంకా పురోగతి పెంపొందాలని చెప్పేసి ఏదైతే థీమ్ ఉందో అది కూలంకషంగా వంట పట్టించుకొని ప్రతి ఉద్యోగాలు ఏమైనా చేయాలంటే ఆఫీసులలో పోయి పనిచేయడమే కాదు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఉద్యోగం వస్తే ఒక్కళ్ళే పనిచేస్తారు, కానీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉంటుందో అది 10 మందికి ఇంకా మనము ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుంది. ఊర్లో ఉన్నా కానీ గ్రామంలో ఉన్నా కానీ ఊర్లు పట్టుగొమ్మలు అంటారు. మన గ్రామ పంచాయతీలు పట్టుగొమ్మలు మన మొత్తం వ్యవస్థకి. సో ఈ గ్రామాలని పరిపక్వత రావాలంటే, ఆర్థికంగా పరిపుష్టత కావాలన్నా కానీ మహిళలు పురుషులు ఇద్దరు సమానంగా కృషి చేయాలి. అయితే ఇప్పటిదాకా పురుషులే ఈ వాణిజ్య రంగంలో ఏవైతే ఉన్నారో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కూడా మన మహిళలు సాధించాలని కోరుతున్నాను. అన్ని విధాలుగా శక్తి స్వరూపిణి ఆదిశక్తి అని ప్రతి ఒక్కరూ అనిపించుకోవాలని కోరుతూ, మా మగపిల్లలకి ఏంటంటే ఆడపిల్లల్ని ఎలా అయితే పెంచుతున్నారో మగపిల్లల్ని కూడా సమాన దృక్పథంతో మహిళల్ని గౌరవించేలాగా సొసైటీలో అందరూ సమానమే అనే విధంగా పెంపొందించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండల పరిషత్తులో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిఓ గారికి, డిప్యూటీ సిఓ గారికి, ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్స్, ఏఈ గారికి అందరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మహిళలు మరి అన్ని రంగాలలో, మరి విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, మరి రాజకీయ పరంగా కానీ, మరి అన్ని రంగాలలో రాణించి మరి ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.